ఒక రైతుగా నేను చెప్పేది ఏంటంటే, సీమలకు హాని కలిగియద్దు, ఏ ప్రాణికి కూడా మనం హాని కలిగియద్దు. అంటే రైతు ఎట్లా బతకాల? ఇగో ఇక్కడ నుంచి గలమ తీద్దామని ఇక్కడ పడవాడు నీళ్ళు వస్తున్నాయి. ఈ నీళ్ళతోని గలమ తీద్దామని తీస్తే ఇలా చీమలు పుట్ట పెట్టినాయి. ఆ 1,00,000 కోట్ల చీమలు గుడ్డు ఉన్నది, గుడ్డు, చీమల గుడ్డు. ఇది హాని కలుగుతుంది. ఏం చేయాలా? బాధ అనిపిస్తుంది కానీ నీళ్ళు పోకడ తప్పది. ఇక్కడ నుంచి అక్కడ పొలంకు నీళ్ళు పోవాలా. ఏం చేస్తే పని చేస్తుంది? కామెంట్ రూపంలో పెట్టుండ్రి. ఇది ఎట్లా చేస్తే పని చేస్తుంది? రైతు ఎవరికి హాని కలిగియడు. రైతు బతికేది ఎలా? ఎవరికి హాని కలగద్దని ఉన్నది, కానీ మాత్రం చేయక తప్పలేదు. అది మొత్తం తీసేస్తే ఆ చీమల పుట్ట మొత్తం పోయేటట్టుంది. అది మొత్తం తీసేస్తే చీమలు మొత్తం వెళ్ళిపోతుంది. వాళ్ళ లోపల పుట్ట ఉన్నది. ఇవిడికి ఆవిడికి పానా హాని కలుగుతుంది. 1,00,000 కోట్ల గుడ్డు పెట్టినాయి చీమలు. ఏం చేస్తే పని చేస్తుంది? కామెంట్ రూపంలో పెట్టుర్రి.